Hi hello friends, welcome back to our channel. ఎట్లూరు friends అందరూ? తమిళని అయితే చూసారు కదా, మీకైతే vlog అయితే అర్థమయ్యే ఉంటుంది. ఈ రోజు అయితే గణపయ్య యొక్క లడ్డు ప్రసాదం అయితే మా ఇంటికి అయితే వచ్చింది. మస్తు సంతోషంగా ఉంది నాకైతే. ఇదే ఫస్ట్ టైం తీసుకోవడము, ఇంకా అది కూడా అనుకోకుండా. ఫస్ట్ అయితే ఇక ప్రసాదం అయితే దేవునికి అయితే మంచిగా మొక్కుతున్నాము. మొక్కిన తర్వాత మేము ఏం చేస్తామన్నది అయితే చెప్తా. పొలాలల్లోనైతే ఈ లడ్డునైతే చల్లన్నట. చల్లిన తర్వాత ఇంకా కొంచెం అయితే మేము తినేసినాము. ఇంకా కొంచెం ఉంటేనైతే ఇంకా పక్క వాళ్ళకి, ఇంకా తెలిసిన వాళ్ళకి అట్లా ప్రసాదం లాగా కొంచెం అన్నా పంచిపెట్టాలి. పంచిపెడితే మనకే మంచిది కదా. దేవుని యొక్క ప్రసాదము అందరికీ రావాలి అని అయితే అందరికైతే ఈవినింగ్ టైం అయితే పంచిపెట్టేసిన. ఇంకా మీరు కూడా ఈ వీడియో ద్వారా ప్రసాదం అయితే తీసుకోండి ఫ్రెండ్స్. మస్తు నాకైతే ఏదో మన ఇంటికి ప్రసాదం వచ్చిందంటేనే అదొక అదృష్టంలా నేనైతే అనుకున్నా. మస్తు హ్యాపీ అనిపించింది. చిన్న హ్యాపీనెస్ విషయం అయితే మీతోనైతే షేర్ చేసుకోవాలనిపించింది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే ఇది ఈవినింగ్ టైము, లడ్డు అయితే వంచేసిన. ఇంకా పొలం కాడికి అయితే వెళ్ళిన. మాదే ఈరోజు కొంచెం పసుపు అయితే కలిసినాము. మా సైడు పసుపు, మొక్కజొన్న పొలాలే ఎక్కువ ఉంటాయి మా తెలంగాణ సైడ్ అయితే. ఇంకా అందులో ఇంకా మా ఊర్లే ఎక్కువ పొలాలు ఉంటాయి అంతే. ఈరోజు కలిసినాము. అక్కడనైతే నేను వీడియోనైతే ఏం కూడా షూట్ చేయలేదు. ఇది ఇంటికి వచ్చేటప్పుడు సాయంత్రం టైము, ఇప్పుడు టైం వచ్చేసి దగ్గర దగ్గర 5:30 అట్లా అవుతుంది. ఈవినింగ్ టైం అయితే ఎంత మంచిగా ఉంటుందో లొకేషన్ అయితే మా పల్లెటూర్లలో. మీకైతే చూపించాలని అయితే ఈ వీడియో అయితే షూట్ చేసిన చిన్నగా. చూసిరు కదా, ఈ గొర్రెలు మా ఇంటి దగ్గరనైతే గొర్రెలు ఉంటాయి. మా పల్లెటూరు యొక్క వాతావరణం మీకైతే చూపించాలని వీడియో అయితే షూట్ చేసిన అంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయరు, వీడియో ఎట్లుందో కామెంట్ చేయరు. Thank you for watching, bye.